అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీప్రియ. నేను కేజీబీవి లింగాల్లో చదువుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ భవాని. మేము కేజీబీవి లింగాలలో చదువుతున్నాము.
ఇప్పుడు మనం భాషా భాగాల గురించి తెలుసుకుందాం. ఇది ఒక చెట్టు అండి. దానికి ఐదు గృహాలు వేలాడుతున్నాయి.
భాషా భాగాలలో మొదటిది నామవాచకం. నామవాచకం అంటే పేర్లను తెలియజేయు పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ, ఒకసారి పక్షులు తెరిచి చూద్దామండి. పులి, గోదావరి, జామ, మామిడి, తిరుపతి, రాజు, కమల.
భాషా భాగాల్లో రెండవది చూద్దాం. సర్వనామం. పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణకు అతను, ఆమె, వారు, అది, ఇది, అక్కడ, ఇక్కడ.
భాషా భాగాలలో మూడవది క్రియ. క్రియ అంటే పనిని తెలియజేయు పదాలను క్రియ అంటారు. ఉదాహరణ, దుంకుట, నవ్వుట, చదువుట, రాయుట, ఎగురుట.
భాషా భాగాల్లో నాలుగవది తెలుసుకుందాం. విశేషణం. విశేషణం అంటే నామవాచకం యొక్క గుణాలను తెలిపే పదాన్ని విశేషణం అంటారు. ఉదాహరణకు అందంగా, గొప్ప, తెల్లని, పెద్ద, పుల్లగా.
భాషా భాగాలలో ఐదవది చూద్దాం. అవ్యయం. అవ్యయం లింగ, వచన, విభక్తులు లేని వంటి పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ, అయ్యో, అబ్బో, అమ్మో, ఆహా, ఓహో.
చూశారు కదండి, మనం భాషా భాగాలను ఎంత సులభంగా నేర్చుకున్నామో.
భాషా భాగాలు నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.